టెలివిజన్లో తన అందంతో, అభినయంతో అలరించిన సమీరా షరీఫ్ టెలివిజన్కి కాస్త బ్రేక్ చెప్పి యూట్యూబ్లో తన లైఫ్లో జరిగే కొన్ని విషయాలను షేర్ చేసుకుంటూ అభిమానుల్ని అలరిస్తున్నారు. అయితే సమీరా షరీఫ్ ప్రముఖ నటి అయిన సనా గారి కొడుకు అన్వర్ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీళ్ళిద్దరికీ 2021లో ఒక బేబీ బాయ్ పుట్టాడు. తన పేరు అర్హాన్. అయితే రీసెంట్గా సమీరా షరీఫ్ తన సెకండ్ ప్రెగ్నెన్సీని అనౌన్స్ చేస్తూ తన ప్రెగ్నెన్సీ జర్నీని యూట్యూబ్లో అప్డేట్ చేస్తూ ఉన్నారు. తను రీసెంట్గానే తనకి జూన్ 16, 17 డెలివరీ కావచ్చని తన హాస్పిటల్ బ్యాగ్ వీడియోస్ని అలాగా యూట్యూబ్లో షేర్ చేశారు. ఎవరు పుట్టారో పోస్ట్ చేయమని సమీరా గారి షరీఫ్ వీడియోస్ చూస్తున్న అభిమానులు తనని కామెంట్స్ రూపంలో అడుగుతుండగా సమీరా షరీఫ్ ఈరోజు పోస్ట్ చేశారు. తనకి బేబీ బాయ్ పుట్టాడని, తను బేబీ బాయ్ చాలా హెల్తీగా ఉన్నామని, మీ బ్లెస్సింగ్స్ మాకు కావాలని చెప్పి యూట్యూబ్లో పోస్ట్ షేర్ చేసుకున్నారు. పోస్ట్ చూసిన అభిమానులు సమీరా షరీఫ్ గారికి కంగ్రాట్స్ తెలియజేస్తూ, అభిమానులు కంగ్రాట్స్ తెలియజేస్తూ వాళ్ళ ఆనందాన్ని షేర్ చేసుకున్నారు.